హాయ్, నమస్తే ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు. నా పేరు Jai and welcome to my channel FITBABU. So last videos అయితే మీరు ఎంజాయ్ చేసారని అనుకుంటున్నారు. సో ఒకవేళ మీరు వాచ్ చేయకపోతే ఖచ్చితంగా వెళ్ళి వాచ్ చేయండి. సో ఈరోజు అయితే మనం ట్రైసెప్ని కరెక్ట్గా ఎలా ట్రైన్ చేయాలో అది నేర్చుకుందాం. సో ఈ వీడియో బిగినర్ ఫ్రెండ్లీ అయితే ఉంటుంది. So without further ado let's start the video. So tricep మజిల్ని మనం కరెక్ట్గా ట్రైన్ చేయడానికి మన ట్రైసెప్ వర్కౌట్లో ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ట్రైసెప్ రైజెస్ అన్నట్టు డంబుల్తో చేస్తాం. సో దీన్ని కరెక్ట్గా ఎలా చేయాలో అది చూద్దాం. సో దీనికోసం మనకి ఈ డంబుల్ అయితే కావాల్సి వస్తుంది. సో మీ జిమ్లో ఏదైతే చిన్న డంబుల్ ఉంటుందో స్టార్టింగ్ కాబట్టి మొత్తం చిన్న డంబుల్తో చేస్తే మనకు బెస్ట్ వస్తుంది. మనకి కరెక్ట్ ఫామ్ తెలిసిన తర్వాత మనం వెయిట్ అనేది పెంచుకోవచ్చు. సో దీన్ని కరెక్ట్గా ఫామ్ ఎట్లా ఉంటుందో కరెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. సో దీనికోసం మనం ఏదైతే బెంచ్ ఉంటుందో బెంచ్ మీద కూర్చొని మన బాడీ స్ట్రేట్ పెట్టాలి. బాడీ స్ట్రేట్ పెట్టి మనం ఏదైతే హ్యాండ్ ట్రైన్ చేయాలనుకుంటామో ఆ హ్యాండ్లో డంబుల్ పట్టుకొని మనం హ్యాండ్ ఇట్లా రేజ్ చేస్తాం. ఏదైతే మన బైసెప్ ఉంటుందో మన చెవు దగ్గరికి రావాలి. బైసెప్ అనేది చెవు దగ్గరికి రావాలి. అండ్ హ్యాండ్ ఎప్పుడు స్ట్రేట్ ఉండాలి ఇట్లా. అండ్ ఇట్లా బయటికి వెళ్ళొద్దు హ్యాండ్ అనేది. హ్యాండ్ అనేది స్ట్రేట్ పెట్టి దాని తర్వాత మన ఇంకో హ్యాండ్ అనేది ఇక్కడ గ్రిప్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత స్లోగా ఇక్కడ వరకు డౌన్ చేయాలి. డౌన్ చేసి మళ్ళీ అప్. మొత్తం ఎల్బో అనేది లాక్ కావాలి ఇట్లా పైనకి వచ్చినప్పుడు. మళ్ళీ స్లోగా డౌన్ చేసి up, down, up. So next హ్యాండ్తో కూడా సేమ్ అట్లనే ట్రైన్ చేయాలి. రెండు హ్యాండ్స్ మనవి 15 15 reps 3 sets అయితే ట్రైన్ చేయాలి. రెండింటిని వన్ సైడ్ అయిపోయినాక వన్ సైడ్ ట్రైన్ చేయాలి. ఈ వర్కౌట్ పర్ఫామ్ చేసేటప్పుడు మన బ్రీతింగ్ వచ్చేసి ఎప్పుడైతే మన హ్యాండ్ అనేది ఇట్లా డౌన్ వస్తుందో బ్రీతింగ్ చేసి అప్కి వెళ్ళినప్పుడు బ్రీత్ అవుట్ చేయాలి. Breathe in, breathe out, breathe in, breathe out. So ఈ వర్కౌట్ కరెక్ట్ ఫామ్ అయితే చూశారు కదా. సో ట్రైసెప్ వర్కౌట్లో మనం సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి ట్రైసెప్ రైజెస్ రెండు హ్యాండ్స్తోని. సో దీన్ని ఎలా చేయాలో చూద్దాం. సో దీనికోసం మనం కొంచెం మీడియం డంబుల్స్ అయితే తీసుకుంటాం. చిన్నది కాకుండా చిన్న దాంతో కొంచెం పెద్దది, like 5 kg. 5 kg is best for beginners. So దీన్ని కరెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. దీన్ని చేయనీకే ఫస్ట్ ఇట్లా హ్యాండ్ గ్రిప్ అనేది ఇట్లా పట్టుకున్న తర్వాత మొత్తం అప్ చేయాలి. హ్యాండ్స్ రెండు ఇట్లా పైనకి రావాలి. రెండు హ్యాండ్స్ బైసెప్ అనేది మన రెండు చెవుల దగ్గర ఉండాలి. ఇట్లా దూరం హ్యాండ్స్ అనేది ఇట్లా వైడ్ దూరం కాకుండా హ్యాండ్స్ అనేది ఇట్లా దగ్గర ఉండాలి. దగ్గరుండి ఈ మొత్తం ఎల్బో లాక్ అయ్యి స్లోగా డౌన్ చేయాలి. డౌన్ చేసి మళ్ళీ మొత్తం ఎల్బో పైనకి అప్, స్లోగా డౌన్, మళ్ళీ అప్.
సో ఇది కరెక్ట్ ఫామ్ అన్నట్టు. పైనకి వచ్చినప్పుడు ఎల్బో అనేది ఇట్లా లాక్ కావాలి. ఇట్లా ఎల్బో సగంకే ఆపకుండా ఎల్బో అనేది లాక్ చేయండి పైనకి వచ్చినప్పుడు. అప్పుడు మన ట్రైసెప్ అనేది మంచిగా స్క్వీజ్ అయ్యి మంచిగా ట్రైన్ అవుతుంది. స్లోగా డౌన్ చేసి అప్ చేయాలి. అండ్ బ్రీతింగ్ వచ్చేసి కిందికి వచ్చినప్పుడు బ్రీతింగ్ చేసి పైనకి వచ్చినప్పుడు బ్రీత్ అవుట్ చేయాలి. Breathe in, breathe out, breathe in, breathe out.
So చూశారు కదా, ఇదైతే కరెక్ట్ ఫామ్ అన్నట్టు. మన ట్రైసెప్ వర్కౌట్లో థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి హార్స్ కిక్ బ్యాక్స్. ఈ వర్కౌట్ని హార్స్ కిక్ బ్యాక్స్ అంటారు. సో దీన్ని కరెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. సో దీనికోసం మనకి రెండు డంబుల్స్ అయితే కావాలి, చిన్న డంబుల్స్. మనం జిమ్లో ఏదైతే చిన్న డంబుల్స్ ఉంటాయో ఆ రెండు డంబుల్స్ అయితే కావాలి. రెండు డంబుల్స్ రెండు చేతులు పట్టుకొని మనం ఏం చేస్తామంటే బాడీ అనేది కొంచెం లీన్ ఫార్వర్డ్ చేద్దాం. లీన్ ఫార్వర్డ్ చేసి మన బ్యాక్ అనేది స్ట్రేట్ పెడతాం. బ్యాక్ అనేది స్ట్రేట్ పెట్టి ఇట్లా మన హ్యాండ్స్ ఈ పొజిషన్లో పెట్టి స్లోగా వెనకకి ఇట్లా కిక్ చేస్తాం. లైక్ ఎట్లయితే మన హార్స్ ఇట్లా వెనకకి కిక్ చేస్తుందో సేమ్ అట్లా టైపే మన హ్యాండ్స్తో ఇట్లా కిక్ చేస్తాం వెనకకి. అప్పుడు ట్రైసెప్ అనేది కరెక్ట్గా స్క్వీజ్ అవుతుంది, స్క్వీజ్ అయ్యి కరెక్ట్గా ట్రైన్ అవుతుంది. సో ఇదైతే కరెక్ట్ ఫామ్ అన్నట్టు చూడండి. 1 1. సో హ్యాండ్స్ మొత్తం వెనకకి ఎల్బో లాక్ కావాలి ఇట్లా వెనకకి వెళ్ళినప్పుడు రెండు హ్యాండ్స్. ఇది one of the best exercise అన్నట్టు ట్రైసెప్ని ట్రైన్ చేయడానికి. 1. సో ఇది ఇంకో రకంగా కూడా చేయొచ్చు. సో దీన్ని ఒక హ్యాండ్ ఇట్లా ఆపుకొని సింగిల్ హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు ఇలా. అండ్ చాలామంది ఏం చేస్తారంటే ఒక హ్యాండ్ ఇలా దేనికైనా గ్రిప్ పెట్టుకొని, హ్యాండ్ ఇట్లా దేనికైనా గ్రిప్ పెట్టుకున్న తర్వాత సింగిల్ హ్యాండ్ కూడా పర్ఫామ్ చేస్తారు ఇలా. సో మీరు ఎలా చేసినా కానీ ఏం కాదు. 3 sets and 15 reps అయితే పర్ఫామ్ చేయండి. ఏ ఎక్సర్సైజ్ అన్నా ఏ వర్కౌట్ అన్నా కానీ 3 sets and 15 reps అయితే పర్ఫామ్ చేయండి. దాంతో అదే అట్లా చేస్తే మన ఏదైతే మజిల్ ఉంటుందో మజిల్ కరెక్ట్గా ట్రైన్ అవుతుంది. సో ట్రైసెప్ వర్కౌట్లో మనం ఫోర్త్ ఎక్సర్సైజ్ అయితే ఎలా చేయాలో చూద్దాం. ట్రైసెప్ వర్కౌట్లో మన ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి ట్రైసెప్ పుల్ డౌన్స్ అన్నట్టు. సో దీనికోసం మనం కేబుల్ మిషన్లో ఈ రోప్ గ్రిప్ అయితే పెట్టుకుంటాం. సో రోప్ గ్రిప్ పెట్టుకున్న తర్వాత మనం హ్యాండ్ గ్రిప్ అనేది ఇలా పట్టుకుంటాం. ఇలా పట్టుకొని స్లోగా పుల్ చేసి మన బాడీ అనేది ఎప్పుడు స్ట్రేట్ పెడతాం. ఇట్లా బాడీ స్ట్రేట్ పెట్టి కొంచెం లీన్ ఫార్వర్డ్ అయ్యి చెస్ట్ అప్, వెనక బ్యాక్ అనేది స్ట్రేట్. సో ఇది పొజిషన్ అన్నట్టు. సో దీన్ని ఇక్కడ నుంచి స్లోగా ఇట్లా డౌన్ చేయాలి. మన హ్యాండ్స్ ఇట్లా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అయితే మూవ్ కావద్దు, ఓన్లీ ఒక్క దగ్గర స్టేబుల్ ఉండాలి. స్టేబుల్ ఉండి మనం ఓన్లీ ఎల్బోస్ అనేది మూవ్ కావాలి ఇట్లా. సో ఈ వర్కౌట్ పర్ఫామ్ చేసేటప్పుడు మనం ఎప్పుడైతే ఈ కిందికి పుల్ చేస్తామో, పుల్ చేసినప్పుడు మన ట్రైసెప్ అనేది ఇట్లా లాక్ కావాలి, కిందికి మొత్తం లాక్ అయ్యి స్లోగా అప్ రావాలి ఇక్కడ వరకు. ఇంకా పైనకి అవసరం లేదు. ఇక్కడ మనం ఎల్బోస్ అనేది 90 డిగ్రీస్ అయిపోతే సరిపోతుంది. అండ్ స్లోగా డౌన్ చేయాలి ఇలా. బ్రీతింగ్ వచ్చేసి కిందికి వెళ్ళేటప్పుడు బ్రీతింగ్ చేసి పైనకి వచ్చేటప్పుడు బ్రీత్ అవుట్ చేయాలి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out.
సో ఇదైతే కరెక్ట్ ఫామ్ అన్నట్టు. సో దీన్ని కరెక్ట్గా పర్ఫామ్ చేయండి and 3 sets and 15 reps అయితే పర్ఫామ్ చేయండి. సో ట్రైసెప్ వర్కౌట్లో మన ఫిఫ్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి ట్రైసెప్ బెంచ్ రైజెస్ అన్నట్టు. సో దీన్ని కరెక్ట్గా ఎలా పర్ఫామ్ చేయాలో అది చూద్దాం. సో దీనికోసం మనం ఇట్లాంటి ఫ్లాట్ బెంచ్ అయితే మనకు కావాలి. సో దీని మీద మనం ఏం చేస్తామంటే మనం రెండు హ్యాండ్స్ అనేది గ్రిప్ ఇలా పట్టుకుంటాం. ఆ గ్రిప్ ఇలా పట్టుకొని దాంట్లో ఏదైతే లెగ్స్ ఉంటాయో ఆ లెగ్స్ అనేది 90 డిగ్రీస్లో ఉండి, ఈ లెగ్స్ అనేది 90 డిగ్రీస్లో పెట్టి ఇట్లా మరీ దూరం కాకుండా అండ్ మరీ దగ్గరికి కాకుండా మన లెగ్స్ అనేది 90 డిగ్రీస్లో పెట్టి అండ్ మన బాడీ అండ్ చెస్ట్ అనేది అప్ పెట్టి స్ట్రేట్గా పెట్టి ఇట్లా స్లోగా కిందికి డౌన్ అవుతాం. డౌన్ అయి మళ్ళీ అప్. ట్రైసెప్ని పైనకి వచ్చినప్పుడు స్క్వీజ్ చేస్తాం, స్లోగా డౌన్ అప్. ట్రైసెప్ని స్క్వీజ్ చేస్తాం ఇలా పైనకి వచ్చినప్పుడు, స్లోగా down up down up. So మనం ఈ వర్కౌట్ పర్ఫామ్ చేసేటప్పుడు మొత్తం ఇక్కడ వరకు కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్తేనే కరెక్ట్గా ట్రైన్ అవుతుంది. అండ్ మొత్తం పైనకి రావాలి, ఎల్బో లాక్ చేయాలి పైనకి వచ్చినప్పుడు. స్లోగా down up down up. So ఇదైతే కరెక్ట్ ఫామ్ అన్నట్టు. అండ్ బ్రీతింగ్ వచ్చేసి కిందికి వెళ్ళినప్పుడు breathe out breathe in, breathe out breathe in. So చూశారు కదా ఫ్రెండ్స్, ఇదైతే 5 best beginner friendly tricep workout అన్నట్టు, ట్రైసెప్ ఎక్సర్సైజ్ అన్నట్టు. సో వీటిని కరెక్ట్గా పర్ఫామ్ చేయండి అండ్ ప్రతి ఎక్సర్సైజ్ని 3 sets and 15 reps అయితే పర్ఫామ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ నా లాస్ట్ వీడియోస్ కూడా ఖచ్చితంగా చూడండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. And thanks for watching. నమస్తే.